హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? మేముండే ప్లేస్లో ప్రెజెంట్ అయితే వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడడం వల్ల పవర్ కట్ అయిపోతుంది. ఎక్కువ టైం అయితే పవర్ ఉండడం లేదు. 2 డేస్ నుండి అయితే ఇదే ప్రాసెస్. కొంచెం టైం పవర్ ఇస్తున్నారు, వెంటనే పవర్ కట్ చేసేస్తున్నారు. పవర్ లేకపోవడంతో ఫ్రిడ్జ్లో ఉండే ఐటమ్స్ అయితే పాడైపోతున్నాయి. ఫ్రిడ్జ్ క్లోజ్గా ఉంటుంది కదా, పవర్ లేకపోవడంతో ఫ్రిడ్జ్ నుండి స్మెల్ రావడం కూడా స్టార్ట్ అవుతుంది. ప్రెజెంట్ ఫ్రిడ్జ్లో ఐటమ్స్ కూడా ఎక్కువ లేవు, అందుకే ఫ్రిడ్జ్ ఈరోజు క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో తక్కువ ఐటమ్స్ ఉండేటప్పుడే మనము ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. మా వారు ఇప్పుడే మార్కెట్ నుండి వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చారు. అందుకే ఎలానో ఫ్రిడ్జ్ క్లీన్ చేసేస్తే వెజిటేబుల్స్ కూడాను పెట్టేయడం అయిపోతుంది కదా అని, రెండు పనులు అయిపోతాయని ఈరోజు అయితే నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటున్నాను. ముందుగా ఫ్రిడ్జ్ స్విచ్ ఆఫ్లో పెట్టుకొని ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫ్రిడ్జ్ లోపల ఉండే ఐటమ్స్ అన్నీ ముందు బయట తీసేస్తున్నాను. ఐటమ్స్ అన్నీ ఖాళీ చేసిన తర్వాత ఫ్రిడ్జ్ క్లీనింగ్ మనకి ఇంకా తొందరగా అయిపోతుంది. ఐటమ్స్ అన్నీ అన్ని ర్యాక్స్లో ఉండే ఐటమ్స్ మొత్తమును ముందు ఖాళీ చేస్తున్నాను. ఒక్కొక్కటిగా ఐటమ్స్ అయితే ఖాళీ చేసేసాను. ఇప్పుడు ఈ ర్యాక్స్ ఉన్నాయి కదా, ఈ ర్యాక్స్ని బయటికి తీయడానికి ఇవి అవుతాయి. అందుకే వీటిని అయితే మొత్తం ర్యాక్స్ని తీసి సింక్లో పెట్టేస్తున్నాను. తర్వాత ఇవి క్లీన్ చేసుకోవాలి. అందుకే ఇవి వచ్చిన ర్యాక్స్ అన్నీను ఈ విధంగా వీటిని ప్రెస్ చేసి పుష్ చేస్తే వచ్చేస్తాయి, మళ్ళీ ఫిట్ చేసుకోవచ్చు. ఈ ర్యాక్స్ మొత్తాన్ని తీసేసి వాష్ చేసుకోవాలి. తర్వాత వాష్ చేస్తాను. ఫస్ట్ ఇది ఖాళీ చేస్తాను కదా, ఇప్పుడు దీన్ని తడి క్లాత్ తోటి వాటర్లో ముంచుకుంటూ తడి క్లాత్ని మొత్తం ఫ్రిడ్జ్ని అనేది మరకలు లేకుండా అలానే స్మెల్, బ్యాడ్ స్మెల్ పోయేంత వరకు కూడాను ఈ విధంగా మధ్య మధ్యలో వాటర్లో ముంచుకుంటూ తడి క్లాత్తో మొత్తం ఫ్రిడ్జ్ని తుడుచుకుంటున్నాను. ర్యాక్స్ ఉంటే ఇవి ఉన్నాయి కదా, ఆ ప్లేసుల్లో ర్యాక్స్ ఉండినప్పుడు మనకి క్లీన్ చేయడానికి కొంచెము ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ర్యాక్స్ అన్నీ తీసిన తర్వాత మనము తొందరగా క్లీనింగ్ అనేది చేసేయచ్చు. వాటర్ అనేది పవర్ లేకపోవడంతో ఫ్రిడ్జ్లో వాటర్ లాగా అలా డ్రాప్స్ కారిపోయేవి, బాగా మరకల్లాగా అయితే అయిపోయాయి. అందుకే కొంచెము గట్టిగా పాముకుంటూ మొత్తాన్ని క్లీన్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు డోర్ సైడ్ ఉండే వాటిని కూడాను ఇదే ప్రాసెస్లోన మధ్యలో వాటర్లో ముంచుకుంటూ తడి క్లాత్ని మొత్తాన్ని అయితే ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా ఒక్కసారైనా మంత్కి ఒక్కసారి ఈ విధంగా డీప్గా ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటే రిమైనింగ్ రిమైనింగ్ డేస్లో వీక్లీ వన్స్ అయితే నార్మల్గా మొత్తం ర్యాక్స్ తీయకుండా క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా మొత్తాన్ని అయితే ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేస్తాను. ఇప్పుడు డోర్ను ఓపెన్ చేసి ఉంచేస్తున్నాను. కాసేపు స్మెల్ బయటకు పోతుంది. అలానే మొత్తము ఫ్రిడ్జ్ అనేది డ్రై అయిపోవాలి. ఇలా ఓపెన్ చేసి ఉంచేసాను. ఇప్పుడు మనము ఖాళీ చేసిన ర్యాక్స్ ఉన్నాయి కదా, ఆ ర్యాక్స్ని అన్నిటినీ సింక్లో పెట్టేశాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా మొత్తాన్ని స్క్రబ్తో అయితే తోముకుంటూ వాటర్తో బాగా వాష్ చేసుకుంటున్నాను. ఇలాంటివి క్లీన్ చేసేటప్పుడు కొంచెం ప్లేస్ అనేది కొద్దిగా ఎక్కువ ఫ్రీగా ఉండే ఏరియాలో అయితే ఈజీగా వాష్ చేయడానికి ఇవి అవుతాయి. నాకైతే నేను కిచెన్లోనే వాష్ చేస్తున్నాను. కొంచెము చిన్న ఏరియాలో వాష్ చేయాల్సి వస్తుంది కదా, అన్కంఫర్ట్గా అనిపిస్తుంది. అంతగా కంఫర్టబుల్గా ప్లేస్ అయితే లేదు. మరి నాకు ఇక్కడ ఇదే పాసిబిలిటీ ఉంది. ఈ ప్లేస్లోటే నాకు వాష్ చేయడానికి వీలుగా ఉంటుంది కనుక తప్పడం లేదు. ఇంకా ఈ ర్యాక్స్ అన్నీ ఇదే విధంగా స్క్రబ్తోనైతే మొత్తాన్ని బాగా తోముకుంటూ వాటర్తోని వాష్ చేసుకుంటున్నాను. అదే పల్లెటూరులో అయితే వీటినన్నిటిని బయట ఇలా వాష్ చేసుకొని ఆరబెట్టుకోవడానికి గట్రా ఎక్కువ ఏరియాలు ఉంటాయి. ఇక్కడ మరి చిన్న కిచెన్లోనే మాకు అవుతుంది. అందుకే కిచెన్లో అయితేనే దీన్ని ఈ మొత్తం ర్యాక్స్ని పెట్టుకొని నేనే సింక్లో పెట్టేసుకొని ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇది ఉంది కదా ఇక్కడ, ఇది డీప్ ఫ్రిడ్జ్ కింద ఉంటుంది ఈ ర్యాక్ కదా, దీని నుండి వాటర్ అన్నీ కింద పడుతుంటాయి. దీనిలోన కొంచెము జారుగా ఉంది, అందుకే కొద్దిగా ఎక్కువ టైం అయితే తోమాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ గ్లాస్వి ర్యాక్స్ ఉన్నాయి కదా, ఇవి తోమేటప్పుడు మాత్రం కొద్దిగా కేర్ఫుల్గా అయితే క్లీన్ చేసుకోవాలి. కొంచెము చేతి నుండి జారి పడ్డాయంటే బ్రేక్ అయిపోతాయి. అందుకే వీటిని క్లీన్ చేసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ర్యాక్స్ అన్నీను వాష్ చేస్తాను. వీటిని కాసేపు అయితే ఈ విధంగా ఆరబెట్టుకుంటున్నాను. వాటర్ ఉన్నాయి కదా, వాటర్ మొత్తం ఆరే వరకు కాసేపు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వెజిటేబుల్ కంటైనర్స్ ఉన్నాయి కదా, ఈ కంటైనర్స్ కూడాను స్క్రబ్తోని వాష్ చేసుకొని వాటర్తో మొత్తం కడిగేసుకుంటున్నాను. స్క్రబ్తో తోముకుంటూ వాటర్తో మొత్తం ర్యాక్స్ని, అలానే ఈ వెజిటేబుల్ కంటైనర్స్ కొన్ని ఉన్నాయి ఫ్రిడ్జ్లోన, ఆ కంటైనర్స్ కూడాను బాగా స్క్రబ్తో తోముకొని వాటర్తో అయితే వాష్ చేసుకుంటున్నాను. ఈ కంటైనర్స్ని వాష్ చేసినవన్నీ పక్కన ఆరబెట్టుకుంటున్నాను. మనం ఇవి వాష్ చేసేలోగా ఫ్రిడ్జ్లోను ఆల్రెడీ మనం క్లీన్ చేసాం కదా, డోర్ ఓపెన్ చేసి పెట్టాము, అవి కూడాను కొద్దిగా ఆరిపోతుంది. మొత్తము ఈ కంటైనర్స్ కూడాను నేను మొత్తం వాష్ చేసేసాను. కాసేపు దీన్ని కూడాను పక్కనైతే ఆరబెట్టుకున్నాను. ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్కటిని మనం ముందు ఎలా అయితే ఏ ప్లేస్లో నుండి అవి తీసామో అదే ప్లేస్లో ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకుంటున్నాను.
ఇదిగోండి, ఈ సైడ్ అన్నీ ముందు ఎలా అయితే ఉండేవో అలానే అదే ప్లేస్లో వాటిని ఆ ర్యాక్స్ని మళ్ళీ అరేంజ్ చేసుకుంటున్నాను. వీటిని ఈజీగా రిమూవ్ చేసేవచ్చు, అదేవిధంగా ఇలానే ఫిట్ చేసుకోవచ్చు. కనుక క్లీనింగ్ అనేది మనకి ఈజీ అయిపోతుంది. ఈ మొత్తాన్ని ఈ విధంగా అయితే పెట్టేశాను మళ్ళీ వాటి ప్లేసుల్లోన. కంటైనర్స్ కూడాను ఆరిపోయాయి. వెజిటేబుల్స్ ఎలానో తీసుకొచ్చారు కదా, ఆ వెజిటేబుల్స్ కూడా ఈ కంటైనర్స్లో ఎన్ని ఎన్ని వెజిటేబుల్స్ పడతాయో అన్ని కంటైనర్స్లో అయితే పెట్టేశాను. కంటైనర్స్లో వచ్చినన్ని అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఏవైతే కంటైనర్లో సరిపోతాయో అలాంటివన్నీ పెట్టి క్యాప్ అయితే క్లోజ్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో అనగానే మనకి పాలు, ఏవైనా మిక్సీ, అల్లం వెల్లుల్లి పేస్ట్లు అలాంటివన్నీ ఉంటాయి కదా, నేనైతే అవి పై ర్యాక్లో పెట్టుకున్నాను. అలానే ఎగ్ ట్రే అయితే మా వారు తీసుకొచ్చినవి అలానే ఉన్నాయి. రీసెంట్గా తెచ్చారు కనుక ఆ ట్రే కూడాను ప్లేస్ ఆక్యుపై చేసింది, అది కూడా పెట్టేసుకున్నాను. ర్యాక్స్ అయితే ఈ ర్యాక్లోనే అన్ని కంటైనర్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇందులో అయితే నేను మ్యాక్సిమము ఫ్రూట్స్ లాంటివి, అలానే పెద్దగా ఉండే ఏవైనా ఐటమ్స్ లాంటివి అన్నీ ఇందులో అరేంజ్ చేసుకుంటాను. ఫ్రూట్స్ పెట్టేటప్పుడు కూడాను కొద్దిగా మెత్తవి అలాంటివి ఏవైనా ఉంటే పై పాట్లో పెట్టుకోవాలి, గట్టిగా ఉండేలాంటివి కింద పెట్టుకోవాలి, లేకుంటే అవి ప్రెస్ అయిపోవడం వల్ల పగిలిపోతుంటాయి. ఇదిగోండి, ఇటు సైడ్ అన్నీ ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. ఇంకా డోర్ సైడ్ పార్ట్లోటే అల్లము, ఇవైతే ఎగ్స్వి ర్యాక్స్, కానీ ఎగ్ ట్రే అనేది ఆల్రెడీ ఉంది కదా, అందుకే ఇవి ఖాళీగా ఉన్నాయి. తక్కువ ఉంటే ఇందులో పెట్టుకుంటాను. అవి ఖాళీగా ఉన్నాయని అందులో అయితే లెమన్స్ పెట్టేసుకున్నాను. పికిల్స్, ఇంకా స్టోర్డ్ ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో అన్నీ ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఎక్కువ ఐటమ్స్ అయితే మేము ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవట్లేదు, ఇప్పుడు సమ్మర్ కనుక వాటర్ బాటిల్స్ లాంటివి కూడా పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే నేను ఫ్రిడ్జ్ని ఆర్గనైజ్ చేసుకున్నాను, క్లీనింగ్ చేసుకొని అదేవిధంగా అంతా మొత్తాన్ని ఫ్రిడ్జ్ని ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను. లోపల అయితే మొత్తం ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడు కిందన ఇంకొక ర్యాక్ ఉంటుంది, ఇలాంటి బాస్కెట్ ఉంటుంది. ఇందులోన ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కొన్ని ఐటమ్స్ బయట పెట్టుకోవడానికి పెట్టుకున్న ఖరాబ్ అవ్వవు కదా, అలాంటి ఐటమ్స్ అండ్ పొటాటోస్, ఆనియన్స్, వెల్లుల్లి అలాంటివి ఇందులో పెట్టుకొని అయితే నేను ఉంచుకుంటాను. ఈ బాస్కెట్ని కూడాను నీట్గా క్లీన్ చేసుకొని ఐటమ్స్ అన్నీ నీట్గా అరేంజ్ చేసుకున్నాను. మంత్లీ వన్స్ మనం డీప్ క్లీన్ చేసుకొని రిమైనింగ్ టైమ్స్లో మనము వీక్లీ వన్స్ తడి క్లాత్తో పై పైన క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఐస్ క్యూబ్స్ కోసం వాటర్ కూడాను ఈ విధంగా పెట్టేసుకున్నాను. మొత్తానికి ఈరోజు నాది ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఆర్గనైజేషన్ అయితే అయిపోయింది. మా ఫ్రిడ్జ్ క్లీనింగు మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఉన్నంతలో నేను ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకున్నాను. మీకు ఇంకేమైనా ఎక్స్ట్రా టిప్స్ తెలిసినా సరే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching. Please subscribe.